ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఎల్లుండి విద్యా సంస్థలు బంద్, విద్యార్థులకు గుడ్ న్యూస్. వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుండి వచ్చే లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందు అందించడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుతుంది. ఇక వివరాలకు వెళ్ళిపోదామండి. ఎల్లుండి పాఠశాలలకు బంద్ పిలుపు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా జూన్ ఇరవై ఆరున పాఠశాలకు బంద్ పిలుపిస్తే ఏబీవీపీ పిలుపునిచ్చిందనమాట. స్కూలు ప్రారంభం పదిహేను రోజులైనా పుస్తకాల పంపిణీ చేయకపోవడంతో విద్యార్థుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని తెలియజేస్తుందని మండిపడింది. రాష్ట్రంలో ఫీజుల నియంత్రణ చట్టం అమలు చేయాలని, పాఠశాలలో మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్ చేస్తుంది. స్కూళ్ళు స్వచ్ఛందంగా మూసివేసి సహకరించాలని ఏబీవీపీ అయితే కోరింది. ఈ నెల మనకు ఎల్లుండి అయితే జూన్ ఇరవై ఆరు తారీఖున పాఠశాలలు అయితే బంద్ అయితే కాబోతున్నాయండి. ఇక.